Muggulu అయితే కంప్లీట్ అయ్యాయి. మన ఊరి గణేష్ అన్న మార్క్స్ వేసుకుంటూ పోతున్నాడు అనమాట. మొత్తం ఆరేడు మంది ఉన్నారు judges. Hi bro, bro hi.
Judgement
Judgement ఇస్తున్నాడు అనమాట. ఏ మరేమో బంటి,
ఒరమ్మ బట్టి
ఏ ఫ్లాష్ మ్యాన్.
ఏ జడ్జీలు దాటి మందులు అవసరం మిమ్మల్ని నీకు
రసవత్తరంగా జడ్జీలు అయితే రసవత్తరంగా నాడక. Judgement one Sivareddy, judgement two Yugandhar, Obul Reddy, Jayaramanna, Ganesh అన్న. మొదటి ముగ్గు మొదటి ముగ్గు.
నువ్వు చూస్తున్నా మార్కులు చూడాకు ఎన్నికి రండి.
సో మన ఊరి ముగ్గులకు జడ్జెస్ వచ్చేసి వీళ్ళు ఐదు మంది అనమాట, ఆరు మంది ఉన్నారు.
ఆవారనారు ఇంకొకరు. ఏ రమణయ్య నువ్వు కూడా ఎలాగ పోకు. వద్దులే చూపించేది మళ్ళీ కొడాడలు ఎవరు పోదు వాళ్ళు
మొదటి ప్రైజ్ కోసం హోరాహోరి పోటీ.
చూసారులే ముగ్గులోని.
ఆటకు ముగ్గుకు ముగ్గుకు సాయి ఊరంతా చూడడానికి సిద్ధం.
ఆ వారం
అంటే ఊరికే శుభ సూచకం కాబట్టి ఏం శుభాసారమైనటువంటి పని కాదు.
రమణయ్య మీరు కూడా ఉండాలా?
చివరి నుండి ఆ చివరి వరకు ముగ్గులతో బజారు కలకలలాడుతున్నారు.
ముగ్గులకు హోరాహోర పోటీ. నాది ఫస్ట్ అంటే నాది ఫస్ట్ అనేట్టుగా ఉన్నాయి ముగ్గులు అన్నమాట.
ఆ పక్క ఒక మనిషిని ఒకరేసారు. ఏమన్నదిరా నీతో అంగా నా
వేసుకోనిలే ఒకరు వేసుకోనిలే.
ప్రేక్షకుల మనసులలో టెన్షన్, నాది ఫస్ట్ వస్తుంది అంటే నాది ఫస్ట్ వస్తుందని.
నాదే చెప్పాకు మళ్ళీ నానేం చెప్తున్నావు నువ్వు.
ముగ్గులలో కొంతమంది ఫ్లాష్ మ్యాన్ బొమ్మలు కూడా వేశారనమాట. ఓరి అమ్మ బంటే.
వాళ్ళ వాళ్ళ
శివారెడ్డి మొ మొట్టమొదటిసారిగా జడ్జిమెంట్ చేయబోతున్నాడు. శివారెడ్డి మంచి మనసుతో మంచిగా మార్కులే.
గ్రామానికే ఒక కాంతి,
పది పది నెంబర్.
గ్రామానికే ఒక శుభ సూచకం.
అది మాస ఈ యొక్క కార్యక్రమాలు ఎల్లవేళలా మరి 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 కోరుతున్నాం.
దొంగగా ఓటు వేస్తున్నాడు. పదికి పది మార్కులు వేసినాడు. ఒక్కొక్కరు టెన్షన్లో ఉన్నారనమాట.
ఎవరికి వచ్చినా ఫస్ట్ ప్రైజు ఎవరికైనా రావచ్చు, సంతోషంగా తీసుకొని అందరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదు.
ఏమైతే ఫస్ట్ ప్రైజ్ కొట్టాలంటే టెన్షన్లో ఉంది అనమాట. ఏమో ఫుల్ హ్యాపీగా ఉన్నాడు ఆల్రెడీ.
అందరికీ కూడా ప్రైజులు ఉన్నాయి అనుకోవద్దమ్మా.
ఫుల్ కైపులో ఉన్నాడు మంచి. ప్రైజ్ వస్తా లేదా?
మీ అందరికీ కూడా నూతన పండుగ శుభాకాంక్షలు.
ఏమి ఇప్పుడు వచ్చింది పేరు వచ్చింది అమ్మ ఎర్రి నువ్వు.
మన కొత్త పండుగ
అందరూ టెన్షన్లో ఉన్నారు, ఎవరు ముగ్గు ఫస్ట్ వచ్చాది, ఎవరు ముగ్గు లాస్ట్ వచ్చేది అనేసి.
నేను ఎందుకు పోతున్నారు నాయన వెనకమ్మడి ఉత్తోళ్ళంతా?
గ్రామంలో గొప్ప పండగ అంటే ఈరోజే. చాలా అద్భుతంగా జరిగింది. ఎవరే కానీ బాధపడాల్సిన పని లేదు. అందరికీ ప్రైజులు ఉన్నాయి, అందరికీ వస్తాయి ప్రైజులు. కాబట్టి సంతోషంగా అందరూ ఈ ముగ్గుల
muggulu ప్రతి ముగ్గు కూడా బాగున్నాయి. ఒకటి తీసేసేది లేదు, ఒకటి పొగిడేది లేదు. అన్నీ కూడా అన్నీ బాగున్నాయి. ఉన్నాయి లేదు.
శివారెడ్డి
ఎవరే కానీ పోకుండా అందరూ చూడ.
హోరా హోరీగా మార్కులు అయితే వేస్తున్నారనమాట. యుగంధరు హోరాహోరీగా మార్కులు వేస్తున్నాడు అనమాట.
హాయ్ హాయ్ ఏం చెప్పాను మనమేరా.
స్వాతి మనకే ఫస్ట్.
అయిపోయిందా?
అయిపోయిందా?
ప్రతి ఒక్కరు బాగా వేశారు.
సో జడ్జిమెంట్ అయిపోయి మా గణేష్ అన్న జడ్జిమెంట్ కంప్లీట్ అయ్యి ఎలా ఉన్నాయి మా పో- muggulu?
చాలా చాలా అందంగా వేశారు.
ఆ.
జడ్జి అనమాట, సెకండ్ జడ్జ్ అయిపోయిందా?
అంగా అంగా
అంతకన్నా ఎక్కువ మాట్లాడలేము.
స్వాతి ఫస్ట్
ఫస్ట్ ప్రైజ్ మాకు రాదండి అసలు. ఆయన అలా చెప్తున్నాడో వినొద్దండి యూట్యూబ్లో వాళ్ళు.
ఏం చెప్పు.
నా అభిప్రాయం అందరికీ ఫస్ట్ ప్రైజ్ రావాలని అభిప్రాయం.
కరెక్ట్.
వన్ వీక్ ఒక సంవత్సరం ఫస్ట్ ప్రైజ్ ఇద్దరికి వచ్చింది అనుకో, వన్ మంత్ ఒకరికి, వన్ మంత్ ఒకరికి రైస్ కుక్కర్.
జడ్జిలు చాలా కష్టపడుతున్నారు. పదికి పది వేయాలన్నా పదికి పదకొండు వేయాలన్నా అని ఆలోచిస్తున్నారు.
వాళ్ళకి ఇచ్చి వాళ్ళే ఏం చేస్తారు కదా, మనకేం అవసరం దాంతో.
మేమే కౌంట్ చేస్తాం లోపల పోయి.
ఆ, వాళ్ళకి.
మన ముగ్గులన్నీ చాలా చక్కగా అందంగా మన ఊరి గ్రామస్తులు, మన పెద్దమ్మ గారు, మన చెల్లెళ్ళు, మన అక్కగారు అయితే చాలా అంటే చాలా మంచిగా వేశారనమాట. జడ్జిమెంట్ కూడా లాస్ట్ ఇంకా చివర్లో ఉంది. మన శివారెడ్డి గారు జడ్జిమెంట్కే boss, boss of the judgement.
అది అందరికంటే సూపర్గా చేశాడు జడ్జిమెంట్.
So ఆరు మంది ఒక ఎత్తు, ఏడో మనిషి ఒక ఎత్తు. ఆ, ఎత్తు.
డీసెంట్ గా వేస్తున్నాడు,
ముగ్గును ప్రతి ప్రతి ముగ్గును పరిశీలించి చూసి చూసి మార్కులు ఎత్తాడు.
ఎస్ ఎస్
చిన్న గీత కూడా పక్క ఇవ్వకుండా వేస్తున్నాడు.
ఇలాంటి జడ్జిమెంట్లే మనకు కావాలి.
అసలు ఈ గొప్ప జడ్జి అంటే ఈయనే.
శేఖర్ మాస్టర్ తర్వాత ఈ మాస్టరే.
రౌండ్ తిరుగుతాడు భూచక్రం.
తప్పులు పట్టే రకంగా లేదు.
శివారెడ్డి.
ఎవరు ఛాన్స్ ఉంటే వాళ్ళు బాగా చేశాడు జడ్జి అది.